దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోబు గ్రంథము 36వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఉపదేశము వినుటకై వారి చెవిని తెరవజేయును, పాపము విడిచి రండని ఆజ్ఞ ఇచ్చును. దేవుడు మిమ్మల్ని పాపము విడిచి రండి అని ఆజ్ఞయిస్తున్నారు. వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చుదురట. దేవుడు ఉపదేశము వినుటకై వారి చెవిని తెరవజేస్తూ ఉన్నాడు. దేవుని మాటలు వినడానికి మీ చెవులని దేవుడు తెరవజేస్తూ ఉన్నాడు. పాపము విడిచి రండని ఆయన ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞకి లోబడి ఆయన మాటలు మీ చెవిన పడ్డప్పుడు ఆయనకు విధేయత చూపించి మీరు వచ్చినప్పుడు దేవుడు మీకు మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములు సుఖముగాను మీరు వెళ్ళబుచ్చుతారట. దేవుని మాట వినకుండా దేవుని ఆజ్ఞకు విధేయత చూపకుండా మీరు ఉన్నప్పుడు మీ దినములు క్షేమకరముగా ఉండవు, మీరు జీవించే సంవత్సరములు కూడా సుఖముగా మీకు ఉండవు అని అర్థము. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలకు మీరు విధేయత చూపుతారో మీ దినములు క్షేమముగాను మీ సంవత్సరములు సుఖముగాను కూడా మీరు వెళ్ళబుచ్చెదరట. అంతేకాదు, యోబు గ్రంథము 36వ అధ్యాయము 16వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. బాధలలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును, నీ ఆహారము క్రొవ్వుతో నింపును. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. నీవు దేవుని మాటని విని ఆయన మాటలు నీ చెవులో వినబడ్డప్పుడు, నీ చెవికి వినబడ్డప్పుడు, ఆయన వైపు నువ్వు తిరిగినప్పుడు, ఆయన వైపు నువ్వు వచ్చినప్పుడు నీకు క్షేమమును సుఖజీవము కలుగుతూ ఉంది. అంతేకాదు, బాధల నుండి కూడా ఆయన నిన్ను తప్పిస్తాడు. నువ్వు మొరపెట్టినటువంటి విధానమును బట్టి ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను ఆయన తీసుకొని వెళ్తాడు. నీ ఆహారమును కూడా క్రొవ్వుతో ఆయన నింపుతూ ఉన్నాడు. నువ్వు ఆహారము తీసుకుంటున్నప్పుడు నీకు బలమును శక్తిని ఆయన నిండారుగా అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. సామెతలు 1వ అధ్యాయము 33వ వచనములు కూడా వాక్యం ఈ రీతిగా ఉంది. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. దేవుని బిడ్డలారా, దేవుని ఉపదేశమును నువ్వు అంగీకరించినప్పుడు కీడు వచ్చునన్నటువంటి భయం అనేది నువ్వు లేకుండా నువ్వు నెమ్మదిగా ఉంటావట. ఆయన ఉపదేశము నువ్వు విన్నప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదాలు కూడా నీవు పొందుకుంటావు. దేవుని యొక్క ఉపదేశమును విననప్పుడు, నువ్వు తిరస్కరించినప్పుడు దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదాలను నువ్వు పొందుకోలేవు. దేవుడిచ్చే ఆశీర్వాదం ఇది. నువ్వు దినములను నువ్వు క్షేమంగా గడుపుతావు, నీ సంవత్సరములు సుఖముగా వెళ్ళబుచ్చుతావంట. అంతేకాకుండా ఇరుకులేనటువంటి విశాల స్థలమునకు ఆయన నిన్ను తోడుకొని వెళ్తున్నాడు. నీ ఆహారమును ఆయన క్రొవ్వుతో నింపుతూ ఉన్నాడు. అంతేకాకుండా నువ్వు నివసించుతున్నప్పుడు కీడు అనేది వచ్చిన భయం అనేది లేకుండా నువ్వు నెమ్మదిగా నువ్వు జీవిస్తున్నావు. ఇంతకన్నా ఆశీర్వాదం ఒక మనిషికి ఇంకేం కావాలి?
దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడి ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. సామెతలు 4వ అధ్యాయం 23వ వచనం, అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. నీ హృదయము చెడు వైపు వెళ్లకుండా, చెడు ఆలోచన వైపు వెళ్లకుండా నీ హృదయాన్ని నువ్వు భద్రంగా కాపాడుకున్నప్పుడు యెహోవా అబ్రహామును ఆశీర్వదించినట్టుగా ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన అంటున్నాడు, నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించెదను, నీవు యెహోవా ఆశీర్వాదం పొందినవాడవని అందరూ అంటారంట దేవుని బిడ్డలారా. ఎప్పుడు? అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా నువ్వు కాపాడుకున్నప్పుడు, దేవుని ఉపదేశమును నువ్వు అంగీకరించినప్పుడు ఈ రీతిగా దేవుని ఆశీర్వాదము నీ పైకి వస్తుంది దేవుని బిడ్డలారా. అంతేకాదు, నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. దేవుని నామాన్ని నువ్వు ఉచ్చరించుట వలన, ఘనపరచుట వలన, మహిమపరచుట వలన, కొనియాడడం వలన ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు కావలసిన అంతటికి క్షేమమును కలగజేసి ఆయన ఆశీర్వదిస్తున్నాడు. నీ పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇంతకన్నా మించిన ఆశీర్వాదం ఇంకేమి కావాలి? ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే దేవుని బిడ్డలారా. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 12వ వచనము, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఈ రీతిగా నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.